అయితే ఈరోజు మన బైంసపట్నంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉందో, అదే మన గోపాలరావు డిగ్రీ కళాశాల, అక్కడ మన పాపినవారు మనోజ్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఈ డిగ్రీ కళాశాల డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులైనటువంటి మన డాక్టర్ నాగేష్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి పాపినవారు మనోజ్ గారు, ఎన్ఆర్ఐ బాజీరావు గారు అక్కడ వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడుతూ వాళ్ళ స- వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యల యొక్క పరిష్కారానికి కృషి చేస్తామని అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే జరిగే పనులు కావచ్చు, కట్టడాలు కావచ్చు, అదేవిధంగా నిర్మిస్తున్నటువంటి పనులను అక్కడ ఉన్నటువంటి ఈ కమిటీ పరిశీలించడం జరిగింది. అదేవిధంగా మన బైంసా ప్రాంతంలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలతో పాటు ఇక్కడ పీజీ కళాశాల అవసరమని, ఆ పీజీ కళాశాల తీసుకురావడానికి శాయశక్తులు మేము ప్రయత్నం చేస్తామని అక్కడ మన అధ్యక్షులైనటువంటి నాగేష్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి పాపినవార్ గారు, ఎన్ఆర్ఐ బాజీరావు గారు తెలపడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు బస్ షెల్టర్ కావాలని, వెంబడే ఆ బస్ షెల్టర్ కోసం మన పాపినవార్ మనోజ్ గారు లయన్స్ క్లబ్ అధ్యక్షులైనటువంటి ముత్యంరెడ్డి గారికి ఫోన్లో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా అనుకూలంగా స్పందిస్తూ ఖచ్చితంగా రాబోయే కాలంలో బస్ షెల్టర్ నిర్మించే విధంగా ప్రయత్నం చేస్తామని అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా పాపిన్వార్ మనోజ్ గారు మన బస్ డిపో మేనేజర్ గారితో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా అక్కడ రిక్వెస్ట్ స్టాఫ్ను కూడా ఏర్పాటు చేస్తామని తెలపడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్ఐ బాజీరావు గారు, డాక్టర్ నాగేష్ గారు మాట్లాడుతూ, ఏదైతే ఇక్కడ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు వస్తారు కాబట్టి వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం మేము శాయశక్తులు కృషి చేస్తూ వాళ్ళకు ఆ, ఈ ఎడ్యుకేషన్ పరంగా కానీ వాళ్ళ డెవలప్మెంట్ కోసము ఇక్కడ ప్రతిరోజు రెండు మూడు రోజులు, వారంలో రెండు మూడు సార్లు వచ్చి పరిశీలిస్తూ ఈ కళాశాలకు డెవలప్మెంట్ కోసం కృషి చేస్తామని అక్కడ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అదేవిధంగా ఈ కళాశాల ప్రిన్సిపల్ అయినటువంటి బుచ్చయ్య గారు, అదేవిధంగా కళాశాల లెక్చరర్స్, అదేవిధంగా డెవలప్మెంట్ మెంబర్ డైరెక్టర్ నిఖిల్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.